ఎవరైనా సరే Tomoto rice ఇంత ఈజీగా చేయడం ఎలా? హాయ్ అండి, welcome to my channel. ఒక గ్లాస్ ఒక గ్లాస్ రైస్ తీసుకొని నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే కొన్ని అలసంద గింజలు, టమోటా ముక్కలు, ఆనియన్స్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక బాండీలో కుక్కర్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా తర్వాత బిర్యానీ ఫ్లేవర్స్ కొన్ని తీసుకున్నానండి. సో మీరు కూడా ఆ ఫ్లేవర్స్ తీసుకొని అందులో వేయండి. ఆ తర్వాత అలసంద గింజలు వేసుకొని ఆనియన్స్, టమాటో ముక్కలు అందులో వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొద్దిగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ను అందులో వేసి బాగా మిక్స్ చేయాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కారం పొడి, రెండు టీ స్పూన్లు కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడైతే ఒక glass and second glass two glass water తీసుకున్నానండి. తర్వాత అంతా బాగా చూసి ఉప్పు ఉందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నాకైతే ఉప్పు సరిపోయిందండి. సో దాని మీద మూత పెట్టి ఎసురు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కడిగి నీట్గా పెట్టుకున్న రైస్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. ఆ నానిన రైస్ని ఎత్తి ఈ కుక్కర్లో వేసేయాలి. వేసాక అంతా సరిపడిందో లేదో చూసుకొని కట్ చేసిన కొత్తిమీర వేసుకొని అందులో బాగా మిక్స్ చేసి ఆ తర్వాత చూసుకోండి ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా అని. ఆ తర్వాత మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. త్రీ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి ఒక ఆవిరి తగ్గిపోయేంత వరకు అలానే ఉంచండి. ఆవిరి అంతా పోయాక ఓపెన్ చేసి చూడండి. ఇదిగోండి, మనకైతే టమాటో రైస్ ఎంత బాగా వచ్చిందో, చాలా పొడి పొడిగా చాలా కలర్ఫుల్గా ఉందండి. అడుగు కానీ ఏమీ అంటకుండా వచ్చింది. సో చూసారు కదా ఈ టమాటో రైస్, మీరు అలానే ట్రై చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలానే మరిన్ని ఎంతో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.